Back to my channel Ravi Andugula. Friends, ఈరోజు మినపగారెలు వేస్తున్నానండి. మినప్పిండిలో మినపప్పు నానబెట్టుకొని అందులో అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశాను. తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు గారెలు వేసుకుందాం మనం. ఆయిల్ హీట్ అవుతుందండి గారెల కోసం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గారెలు వేసుకున్నాము, అవి వేగుతూ ఉన్నాయి. మినపగారెలు చాలా బలం అండి. చెప్పేవాళ్ళు కదా, గారెలంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది మినుములో. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకొని తీసుకొని పచ్చడితో కానీ పంచదారతో కానీ తింటే చాలా బాగుంటాయండి గారెలు. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. చట్నీ అయితే బాగుంటుంది, షుగర్ అయినా బాగుంటుందండి. ఇందులోకి చిన్న మంట పెట్టి ఉడికించాలండి, అప్పుడు లోపలంతా ఉడుకుతుంది పిండి. షేప్స్ అంతగా రాలేదు. గారెలు వేయటం కూడా పెద్ద ఆర్ట్ అనే చెప్తాను నేను. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే గారెలు రెడీ అయ్యాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసాను. షేప్స్ పర్ఫెక్ట్గా గుండ్రంగా రాకపోయినా టేస్ట్ మాత్రం యమ్మీగా ఉంటుంది. ఇందులో చట్నీ కానీ పంచదార కానీ వేసుకొని తినండి. Thank you for watching. Ravi గారండి, టేస్ట్ చూసి చెప్పండి. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. గబగబా, నాకు పొయ్యి మీద ఉన్నాయి.
మ్మ్.
ఎలా ఉన్నాయి?
సూపర్.
అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ సరిపోయిందా సమపాలల్లో? సూపర్ అంటాం కాదా, ఏం తగులుతున్నాయి ఫ్లేవర్స్ అవి చెప్పాలి.
మ్మ్. అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా వేసాం.
Thank you so much. Bye bye. <laughs>